ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ న్యూస్ వచ్చేసి మనకు నమస్తే తెలంగాణ దినపత్రికలో రాయడం జరిగింది. డిఏనా బిచ్చమా, ఉద్యోగులు అంటే అంత చులకన, ఒక్క DA ఇవ్వడానికి మూడు కమిటీలు, ఆరు సార్లు చర్చలు, మరో మళ్ళీ పీఆర్సీకి మరో కమిటీ వేస్తారా, కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగుల ఆగ్రహం, ఆందోళనలు వాయిదా వేసినటువంటి జేఏసీ, పోరాడాల్సింది పోయి భజనల అంటూ జేఏసీ నేతలపై తీవ్ర విమర్శలు. సరే, ఇది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పత్రిక రాసినటువంటిది. కాకపోతే దాదాపుగా నైంటీ పర్సెంట్, నైంటీ కాదు నైంటీ నైన్ పర్సెంట్, నైంటీ కూడా కాదు నైంటీ నైన్ పర్సెంట్ ఉద్యోగుల మనస్సులో ఉన్నదే వీళ్ళు రాయడం జరిగింది. ఒక్క DA ఇచ్చి రెండు డిఏలని పేపర్ రాయించుకోవడం అదొక దుర్మార్గమైనటువంటి పని. సరే, విసుర్లు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఐదు పెండింగ్ డిఏలో ఒక్కటి బిచ్చమేస్తే అదే మహాభాగ్యం అనుకున్నదా జేఏసీ? సృష్టిలో పంచభూతాలు ఉన్నట్టే ఉద్యోగులను ఐదు డిఏల భూతం విడిచేటట్టు లేదు. ఒక్క DA కోసం మంత్రివర్గ ఉపసంఘం, త్రిసభ్య కమిటీ, ఇలా కమిటీల మీద కమిటీలు వేస్తున్నారు. ఆరు నెలలకు ఇంకో DA అంటే ఏప్రిల్లోనా, జనవరిలో కదా, ఇదేం లెక్కనో, కాంగ్రెస్ వాళ్ళు కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారంటూ రకరకాల న్యూస్లు అయితే రాయడం జరిగింది. సరే, వాస్తవానికి ప్రతి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ అలాగే ఉపాధ్యాయులు ఉన్నటువంటి మనసులో ఉన్నదే వీళ్ళు రాసిర్రు. కాకపోతే ఏంటంటే ఇది ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి పత్రిక కాబట్టి వీళ్ళు రాసినా కానీ అది ప్రతిపక్షం ఏదో బురద జల్లడం కోసం రాసిన కథనం బయటకు వస్తుంది. అట్లా కాకుండా నిజంగా ఒక పత్రిక రాయాలి అనుకుంటే ఇక్కడ ప్రతిపక్షము లేదా అధికార పక్షం చూడకుండా వాస్తవం రాస్తే బాగుంటుంది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.